ప్రభుత్వం సిగ్గు సిగ్గు ప్రభుత్వం, సిగ్గులేని ప్రభుత్వం. కేటాయించాలి ముప్పై శాతం నిధులు వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. విద్యారంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. నశించాలి. విద్యారంగం పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి. కేటాయించాలి ముప్పై శాతం నిధులు విద్యారంగానికి వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి ముప్పై శాతం నిధులు విద్యారంగానికి వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి విద్యాశాఖ ముప్పై శాతం నిధులను
కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి విద్యారంగానికి ముప్పై శాతం నిధులను
కేటాయించాలి, కేటాయించాలి.
కేటాయించాలి. రాష్ట్ర రక్షించాలి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి రక్షించాలి. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి
కేటాయించాలి విద్యారంగంలో ముప్పై శాతం నిధులను కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి విద్యారంగానికి ముప్పై శాతం నిధులను
కేటాయించాలి, కేటాయించాలి.
మారిందన్నావురో
ఎక్కడ మారిందిరో,
మారిందన్నావురో
ఎక్కడ మారిందిరో, సిగ్గెందుకు లేదురో,
మారిందనడానికి మారిందనడానికి.
ఏదైతే నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మొత్తం బడ్జెట్ చూసుకుంటే మూడు లక్షల నాలుగు నాలుగు వేల తొమ్మిది వందల యాభై కోట్ల కోట్ల బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై నాలుగు వేల నూట ఎనిమిది కోట్లు మాత్రమే విద్యారంగాన్ని కేటాయించడం జరిగింది. ఇది కేవలం ఏడు శాతం మాత్రమే విద్యారంగాన్ని కేటాయించడం జరిగింది. ఒకవైపు కోటారి కమిషన్ ప్రకారం విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్తున్నా కానీ ఉన్నటువంటి కోటారి కమిషన్ యొక్క పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఏడు శాతం మాత్రమే కేటాయిస్తూ ఉన్నది. ఈ ఏడు శాతంతో విద్యారంగం యొక్క అభివృద్ధి ఎలా అవుతుందని ఇవాళ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల ప్రకారం విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తున్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ఇవాళ మనం చూసుకుంటే ఏడు శాతం మాత్రమే ఇవాళ విద్యారంగ విద్యారంగానికి కూడా కేటాయించిన పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం యొక్క పునరాలోచించి ఉన్నటువంటి విద్యారంగానికి కూడా ముప్పై శాతం నిధులు కేటాయిస్తే ఉన్నటువంటి విద్యారంగం కూడా బలోపేతం అవుతా ఉన్నది. అదేవిధంగా ఈ బడ్జెట్ చూసుకుంటా ఉంటే బడ్జెట్లో కూడా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ కూడా ఊసివేత్త పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఏదైతే నూతన విద్యా విధానం అమలు చేస్తున్నామని చేస్తానని చెప్తున్నటువంటి ప్రభుత్వం దాని కూడా ఇవాళ నూట ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి నియోజకవర్గం ఒక ఇంటిగ్రేషన్ పాఠశాల ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఆ ఇంటిగ్రేషన్ పాఠశాల కూడా ఇవాళ ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఇవాళ కాలయాపన చేస్తున్నది. అదేవిధంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్ కూడా పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి, వాటి కూడా ఒక రూపాయి కేటాయించలేదు ఈ బడ్జెట్లో. అదేవిధంగా ఉన్నటువంటి గురుకులాలు కూడా సొంత భవనాలు లేక పూర్తిగా అద్దె భవనాలు కొనసాగుతూ ఉన్నాయి, వాటి కూడా ఒక రూపాయి కూడా కేటాయించకుండా ఇవాళ ప్రభుత్వం కూడా పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. ఈ నిర్లక్ష్యాన్ని వ్యవహరించే ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నాం. కావున పునరాలోచించి విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయిస్తే ఉన్నటువంటి విద్యారంగం కూడా బలోపేతం అవడానికి కూడా ప్రయత్నం ఉంటుంది. కావున ప్రభుత్వం కూడా పునరాలోచించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.